ఉమ్మడి నార్నూర్ మండలంలో భారీ వర్షాల కారణంగా నార్నూర్ నుంచి మహారాష్ట్ర జీవికి వెళ్లే రహదారి గుండాయి రోడ్ వంతెన పొంగుపొర్లుతున్నందున రాకపోకలను నిలిపివేసిన నార్నూర్ పోలీస్ అధికారులు వర్షాల కారణంగా పంట నష్టం జరిగినందున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతుల నుంచి సంబంధిత అధికారుల ద్వారా సర్వే నిర్వహించి నష్టపోయిన రైతులకు ఆదుకొని న్యాయం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు పెందోర్ దాదిరావు డిమాండ్ చేశారు.
पानी अभी तो और बढ़ गया।
अभी देखना, कितना बड़ा।
విజువల్స్ చేస్తాను అందరూ. बड़े माता है ना। ఈరోజు అతి భారీ వర్షంతో ఈ గుండాయి జలపాతం దగ్గర ఇక్కడ రోడ్డు ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నది. బ్రిడ్జ్ పైనుంచి నీళ్లు పొంగిపొర్లు పోతున్నది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మరి అధికారులు కూడా మీ వంతుగా, ఉన్నటువంటి అధికారులు మీ వంతు కూడా మీరు వచ్చే సంవత్సరం అన్నా ఈ బ్రిడ్జ్ని ఒక పెద్దగా ఎత్తుగా చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా గత 2-3 రోజుల నుంచి భారీ వర్షం కురవడం వలన ఇక్కడ ఉన్నటువంటి రైతులు చాలా నష్టపోయినారు. పత్తి పంట, వరి పంటలు, మొక్కజొన్నలు అంత నష్టపోయినారు. కాబట్టి ఇక్కడ నష్టపరిహారం అందించాల్సిన బాధ్యత ఉన్నది. ప్రత్యేకించి ఎంఆర్ఓ అధికారుల పైన ఇది రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అధికారుల ఒక సర్వే నిర్వహించి ఏ ఏ విలేజ్లో, ఏ గ్రామ పంచాయతీలో ఎవరు ఏ రాష్ట్ర రైతులు ఎంత నష్టపోయినరో వాటి గురించి సర్వే నిర్వహించి.